భక్తులందరికీ ఓం సాయిరామ్ అండి. అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై మీ కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సాయినాథుడు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ క్షేమ అభివృద్ధి అంత మంచిగా జరగాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు బాబావారి యొక్క సందేశం రూపంలో ఈ వీడియో ఏంటి అంటే, సాయిబాబా మీద అలిగి ఉన్నావా? అయితే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. అంటే సాయిబాబా అంటున్నారు, తల్లి నీ సాయిని అయిన నన్ను నువ్వు నా మీద అలిగి ఉన్నావా? అయితే నీకోసం నేను నా నా మాటలతో కొన్ని వివరంగా చెప్తాను విను అంటున్నారండి. అయితే ఈరోజు అంతకంటే ముందు ఏంటంటే ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా మన Sri Sai devotional channel at the rate of Kavitha seven five two five two one అని ఉంటుందండి. సో ఆ నెంబర్ని టైప్ చేసినా కానీ మీకు సెర్చ్ బాక్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మీరు వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడొచ్చు అండ్ బాబావారి సందేశాలని ఖచ్చితంగా వినొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు బాబావారి సందేశంలో ఏం చెప్తున్నారు అంటే, తల్లి నీ బాబాని అయిన నా మీద నువ్వు అలిగి ఉన్నావా? వద్దు తల్లి, నీ అలక మానేసేయ్ అంటూ ఈ వీడియోలో బాబావారు మీకోసం ఒక గొప్ప సందేశాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని జాగ్రత్తగా పరిశీలించి మీరు చేసే తప్పుల్ని సరిదిద్దుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబావారికి బాబావారు ఇచ్చే సందేశాన్ని మీకు నా మాటల ద్వారా వివరించకబో వివరించబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు బాబావారి యొక్క సందేశం అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. సో వినండి ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్కరం కూడా అనుకుంటూ ఉంటాము, నేను ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానో బాబా ఇచ్చే ఫలితం కోసం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది ఏంటంటే వివాహం కోసం కానివ్వండి, సంతానం కోసం కానివ్వండి, ఉద్యోగం, వ్యాపారం, ఏదైనా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు వాళ్ళ రిజల్ట్స్ కోసం, ఇలా అనేక రకాలుగా బాబావారు ఇచ్చే ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అయితే వివాహ వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకు సరైన జోడీ దొరకలేదు, I mean కరెక్ట్గా వరుడు లేదా వధువు దొరకలేదు, నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు, నాకు వయసు అయిపోతుంది, అని చెప్పేసి అంటూ ఉంటున్నారు. అని చెప్పేసి అనుకున్నప్పుడు మనం ఏమని కోరుకుంటామంటే బాబావారిని, నాకు ఒక మంచి వయసు వచ్చింది, నాకు ఇంకా పెళ్ళి అవ్వట్లేదు, సరైన జోడీ కానీ ఇంకా దొరకట్లేదు, ఒకవేళ నేను కానీ అనుకున్న సమయంలోపు నువ్వు నాకు మంచి జోడీ దొరికేలాగా చేస్తే నేను నీ దగ్గరకు నా నాకు ఎప్పుడైతే వివాహం జరుగుతుందో అప్పుడు వెంటనే నీ దర్శనానికి వస్తాను సాయి, నా కోరిక అనేది తీరినట్లయితే నేను దర్శనం చేసుకోవడానికి వస్తాను అలా మొక్కుకుంటూ ఉంటారు. అదే సంతానం కోసమైతే మాకు వివాహం అయ్యి చాలా సంవత్సరాలైనా మాకు సంతానం అందలేదు, నువ్వు తొందరగా మాకు సంతాన ప్రాప్తి కలగజేస్తే పుట్టిన బిడ్డతో సహా నీ దర్శనం చేసుకుంటాము అని మొక్కుకుంటారు. అదేవిధంగా వ్యాపారం చేసేవాళ్ళు మంచి లాభాలు కలిగిస్తే నీ దర్శనం చేసుకుంటామని, పిల్లలు ఎవరైనా స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు రిజల్ట్ కోసం ఎదురు చూసేవాళ్ళు బెస్ట్ రిజల్ట్స్ ఇస్తే నీ దర్శనం కోసం చేసుకుంటాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మనం కోరుకునే కోరికలు ఏ విధంగా ఉన్నాయని. అంటే మనం బాబాకి లంచం ఇస్తున్నామా అని. సో బాబా ఏమంటున్నారంటే, తల్లి నువ్వు నా మీద అలక మాని, నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ నీ మంచినే కోరుకుంటాను. నా భక్తులను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? ఖచ్చితంగా నీ సాయి నీకు సహాయం చేస్తాడు అంటున్నారు. నీ సాయి నీకు సహాయం చేయకపోతే ఇక్కడ నువ్వు నా భక్తుడివి ఎలా అవుతావు? కాబట్టి నీకు ఎల్లప్పుడూ నేను తోడుగానే ఉంటాను, నువ్వు నా మీద ఎటువంటి అపార్థం పెట్టుకోవద్దు అంటున్నారు సాయి. నువ్వు నా మీద అలగవద్దు, నీకు మంచి సమయం రావడం కోసం నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను. నీవు అనుకున్న సమయానికి నీకు అన్నీ ఇస్తే అది నిష్ప్రయోజనం అవుతుంది, ఏ విధమైన ప్రయోజనం ఉండదు. అందుకే నీకు వచ్చే మంచి సమయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు అందరితో ఎన్నో సందర్భాల్లో అంటుంటే వింటూనే ఉన్నాను. నా సాయిని నమ్ముకొని అన్ని పూజలు నోములు చేస్తూనే ఉన్నాను, నాకు సాయి ఏ ఫలితం ఇవ్వట్లేదు అని చెబుతూ ఉన్నావు. ఆ సమయంలో నాకు కూడా చాలా బాధగానే ఉంటుంది. కానీ నీకు మంచి సమయంలో నేను ఫలితం ఇస్తేనే అది నీకు ఉపయోగపడుతుంది. ఒకవేళ నీకు సంతానం కావాలి అన్నప్పుడు వెంటనే అందిస్తే ఆ సంతానం నిలబడదు, ఏదో ఒక హాని జరుగుతుంది. అలాగే వ్యాపారంలో అయినా వివాహమైనా నీకు నష్టం జరుగుతుంది అని నేను భావించినప్పుడు మాత్రమే నీకు అది జరగకుండా చేస్తున్నాను. నీకు ఎప్పుడైతే సమయం అనేది వస్తుందో అప్పుడు ఖచ్చితంగా నేను నువ్వు అనుకున్న ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. నీ సంతోషం కోసం నువ్వు అనుకున్నప్పుడు నేను ఫలితం ఇచ్చి నిన్ను బాధ పెట్టలేను బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా నా మా నా మీద అలిగి నన్ను మర్చిపోయి నన్ను బాధ పెట్టకు. నేను నీ తండ్రి లాంటి వాడను. ఎల్లప్పుడూ నీ మేలుయే నాకు కావాలి. నువ్వు బాధపడినా అలిగినా ఈ సాయి తట్టుకోలేడు తల్లి. కాబట్టి అమ్మ, కాబట్టి నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఈ తండ్రి అయిన సాయికి తెలుసు. ఆలస్యం ఉన్నా నీకు చేదు వార్త అనేది నేను చేరనివ్వను. కాబట్టి తీపి వార్తనే నీకు ఈ సాయి అందిస్తాడు. మంచి సమయం అని రావాలి మాత్రమే కోరుకో, అంతేకాని ఈ సాయి మీద అలగవద్దు తల్లి. ఈ సాయి తట్టుకోలేడు. ఈ విధంగా అయితే నువ్వు నన్ను ఏ నన్ను ఎట్టి పరిస్థితుల్లో నా మీద అలగవద్దు అని ఈ విధంగా అయితే సాయిబాబా వారు మనకి గొప్పటి సందేశాన్ని అయితే ఇచ్చారండి. కాబట్టి ప్రతి నిత్యం కూడా మనం ఆలోచించాలి. మనం కోరుకునే కోరికలు కూడా ఎలా ఉండాలి అంటే నిస్వార్థంగా, అంటే మనం స్వార్థపూరితమైన కోరికలు అనేవి కోరుకోకూడదు. ఈ విధంగా అయితే బాబావారు సందేశం ఇచ్చారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అనునిత్యం బాబా నామాన్ని జపిస్తూ మీ మనసులో ఉన్నది బాబావారికి భక్తి శ్రద్ధలతో విన్నవించుకోండి. తప్పకుండా ఆ సాయి మీకు మేలునే చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి వీలైనంత వరకు షేర్ చేయండి. ఎక్కువ మందికి ఈ విషయాన్ని చేరవేయండి. నన్ను సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you అండి. Thank you so much. So friends, మీ అందరికీ కూడా బాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Thank you so much friends for your support and please keep support me. Thank you so much. Survey జన సుఖినో భవంతు. స్వస్తి.